అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడపవరలక్ష్మి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ప్రభుత్వం ఇటీవలే మరి 4687 మినీ అంగన్వాడీ కేంద్రాలను విద్యా అర్హతను మరి దృష్టిలో పెట్టుకొని 10వ తరగతి ఉత్తీర్ణత పొందిన వారిని మరి అప్గ్రేడ్ చేస్తూ మరి జీవో జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి 10వ తరగతి ఉండి, అంటే 10th pass అయి ఉండి మరి జనాభా లేని 340 మినీ అంగన్వాడీ కేంద్రాలను దగ్గరలో ఉన్నటువంటి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో మెర్జ్ చేస్తూ మరి జీవో జారీ చేశారు. మరి నిన్న కూడా అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ కేంద్రాలకు, అంటే 4687 అంగన్వాడీ కేంద్రాలకు మరి హెల్పర్స్ను కూడా నియమించాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ 340 మీ అంగన్వాడీ కేంద్రాలకు మాత్రం హెల్పర్స్ అనేది లేదు, ఎందుకంటే ఆల్రెడీ మెర్జ్ చేశారు కాబట్టి. ఇది అందరూ కూడా గమనించగలరు. మరి అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్లకు మరి ఒక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే మరి మనం ఎవరైనా కష్టపడే వాళ్ళకే వ్యక్తం చేయగలుగుతాం. మన కష్టాన్ని మనమే వ్యక్తం చేస్తూ ప్రభుత్వం దృష్టిలో మన కష్టాలను వివరిస్తూ మరి వినతి పత్రాల ద్వారా మరి ఉన్న ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఆ ప్రభుత్వము మరి ఒప్పుకుంటూ మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లేఖ రాయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకొని ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి కేంద్రాల పేర్లతో సహా మనకి జీవో జారీ చేయడం జరిగింది. మరి దాని వెనక ఎంతో కష్టం ఉంది. ఈరోజు మన కష్టాన్ని మనమే వివరిస్తూ ఈరోజు మనం సక్సెస్ సాధించాము అని చెప్పేసి గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది మినీ అంగన్వాడీ టీచర్లు సాధించినటువంటి గొప్ప విజయంగా ప్రతి ఒక్కరు కూడా భావించాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. దీని వెనక ఏ యూనియన్ కూడా పనిచేయలేదు. ఓన్లీ మినీ అంగన్వాడీ టీచర్ల సమస్యల మీద మినీ అంగన్వాడీ టీచర్లు మాత్రమే పోరాటం చేసి ఈరోజు సమస్యలు పరిష్కరించుకున్నారని చెప్పి సగౌరవంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మరి ఈ నెల రోజుల కాలంలో, అంటే ఈ నెల రోజుల్లో మరి మనకి కొంత 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ద్వారా మరి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. తర్వాత తదనంతరము మనకి నెక్స్ట్ మంత్ నుంచి కూడా మరి అర్హులైన మరి అందరికీ 4687 మరి కేంద్రాలకు మరి అంగన్వాడీ టీచర్లుగా ఉత్తీర్ణత అయిన వారికి మరి 11,500 మరి వేతనం తీసుకుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇది చాలా గర్వంగా ఉంది. ఈరోజు మినీ అంగన్వాడీ టీచర్లు సాధించిన గొప్ప విజయంగా ఈరోజు అందరు భావించాలని మరి ఒక్కసారి తెలియజేస్తున్నా.
ఒక మినీ అంగన్వాడీ టీచర్ కేవలం ఒక టీచర్ పాత్రనే కాదు, ఒక టీచర్గా, ఒక హెల్పర్గా రెండు బాధ్యతలు నిర్వర్తిస్తూ కేవలం ఒక హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనాన్ని మాత్రమే తీసుకుంటూ ఒక్కరోజు కూడా సెలవు లేకుండా ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ ఇచ్చిన బాధ్యతలను తూచా తప్పకుండా నిర్వర్తిస్తూ మరి ఒక జీతంతోటే, ఒక హెల్పర్ జీతంతోటే మరి గడుపుతూ ఎన్నో కష్టాలు అనుభవించాం. ఈరోజు ఆ కష్టాల నుంచి బయటపడడానికి మరి మూల కారణం మినీ అంగన్వాడీ టీచర్లు బయటికి రావడం. మినీ అంగన్వాడీ టీచర్లు మన సమస్యలను మినీ అంగన్వాడీ టీచర్లే ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయడమే అని చెప్పేసి మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ మా చెప్పగానే మా విన్నపాన్ని ఆలకించి మరి అంగన్వాడీ మినీ నుంచి మెయిన్గా అప్గ్రేడ్ చేసినటువంటి మరి ప్రభుత్వానికి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కొంత అసంతృప్తి అయితే మిగిలి ఉంది. ఎందుకు అంటే కొంత అవకతవకలు కూడా జరిగాయి. కొంచెం 10th class pass అయినా కూడా ఇంకా పై చదువులు ఉన్నా కూడా వాళ్ళ పేరు మరి లిస్టులో రాకపోవడం మరి వాళ్ళు చాలా బాధాకరంగా ఉంది. మరి వీటన్నిటి మీద ఇంకా కొంతమంది మినిమం 2000 మంది దాకా ఇంకా మరి మెయిన్ అంగన్వాడీగా కావాల్సి ఉంది. మరి అప్పటికి ఇప్పటికీ ప్రమోషన్ వచ్చినా రాకపోయినా అసలు చేసేటటువంటి విధుల్లో ఎలాంటి మరి తక్కువ అనేది లేదు. మరి ఇంకా బాధ్యతలు ఎక్కువగా పనిచేశాము మినీ అంగన్వాడీ ఉన్నప్పుడు. మెయిన్ అంగన్వాడీగా మారిన తర్వాత హెల్పర్స్ సహకారం అనేది వస్తుంది. అంతేకాకుండా మరి శాలరీ కూడా పెరుగుతుంది. మరి కనీసం ఇన్ని రోజులు రెండు పనులు చేసినటువంటి మినీ అంగన్వాడీ టీచర్లు కొంతమందికి మాత్రము మరి చేయకపోవడం అయితే చాలా బాధాకరమైన విషయం. వీటన్నిటి మీద మన ప్రభుత్వాన్ని ఒకటే అడిగాం, ఎలాంటి షరతులు లేకుండా విద్యార్హత అనేది జనాభాని దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు మినీ అంగన్వాడీ టీచర్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా మార్చాలని చెప్పేసి మన ప్రభుత్వాన్ని ఇన్నిసార్లు కూడా వెళ్ళిన ప్రతిసారి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విన్నవించుకున్నాం. కానీ ఈ విషయం మీద మరి ఒక్కసారి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళు వివరించి ఈ విషయాన్ని కూడా మరి పూర్తిగా వీటి మీద మనము విషయం మీద మొత్తం కూడా చర్చించడం జరుగుతుంది. మరి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ కాలేదు అని చెప్పేసి ఎలాంటి కూడా నిరుత్సాహానికి గురి కావద్దని, ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు ప్రభుత్వము మరి గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది. కొంతమంది అయితే అయ్యారు, ఖచ్చితంగా మిగతా వాళ్ళు కూడా అయ్యే ప్రయత్నంగా నిర్విరామంగా మనం ప్రయత్నం చేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ 2-3 రోజుల్లో మనము మరి అన్నిటి విషయాల మీద మన మంత్రి గారిని అదేవిధంగా అధికారులను కూడా కలిసి ధన్యవాదాలు తెలియజేస్తూనే మరి కానీ వాళ్ళని అదేవిధంగా కొంత అవకతవకలు గురైతే 10th pass అయిన వాళ్ళకు కూడా రాకపోవడం పట్ల ఇగో కొంచెం గ్రౌండ్ లెవెల్లో కొన్ని జరిగిన అవకతవకల గురించి కూడా మరి మంత్రి గారి దృష్టిలో అదేవిధంగా అధికారుల దృష్టిలో పెట్టి మరి ఆ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మనం ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమైన విషయం, మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ కావడం ఒక ఎత్తు అయితే గ్రౌండ్ లెవెల్లో మినీ అంగన్వాడీ మెయిన్ కావడాని కోసం కొంత డబ్బులు ఖర్చులు అవుతాయి అని, మరి కాని వాళ్ళ కోసం కొంత అమౌంట్ ఇస్తే మరి మీకు కూడా మేం చేస్తాము అని గ్రౌండ్ లెవెల్లో మరి కొంతమంది ఒత్తిడి చేసి డబ్బులు తీసుకుంటున్నట్టుగా తెలిసింది. దయచేసి చెప్తా ఉన్నాను, ఏ ఒక్కరు ఒక రూపాయి ఇచ్చినా కూడా అది అయ్యేది కాదు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వము మరి అధికారికంగా ఈరోజు మినీ అంగన్వాడీ 4687 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేస్తూ జీవో జారీ చేశారు. అదేవిధంగా జనాభా తక్కువ ఉన్న 340 మరి మినీ అంగన్వాడీ కేంద్రాలను దగ్గరలో ఉన్న కేంద్రాలకు మరి మెర్జ్ చేశారు. పెండింగ్లో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ కేంద్రాలను త్వరలో చేసే ప్రయత్నం మనం అధికారులతో కలిసి చర్చించిన తర్వాతకి ఆ విషయం అనేది తెలుస్తుంది. దయచేసి ఇది అధికారికంగా జరిగింది. ఏ ఒక్కరికి కూడా మీరు మోసపోయి గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల అధికారులు కూడా అందరు ఒకలా ఉండరు కాబట్టి కొన్ని చోట్ల అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దయచేసి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, నష్టపోవద్దని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ కావడంతో పాటు మనకి ఇంకా బాధ్యతలు అనేది మన మీద ఇంకా రెట్టింపు అయ్యాయి. ఎందుకంటే ఇంకా బాధ్యతతోటి ఇంకా మనము నిబద్ధతతోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవందరూ కూడా మరి ఆ విధంగా ముందుకెళ్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఏదైతే మరి మెయిన్ అంగన్వాడీగా కాలేదు అని చెప్పేసి బాధపడతా ఉన్నారో ఆ సోదరి మనలకు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇవి ఏ విధంగా అయితే 4687 కేంద్రాలు అప్గ్రేడ్ అయ్యాయో ఖచ్చితంగా త్వరలోనే మరి మిగిలిన 2000 మంది మినీ అంగన్వాడీ కేంద్రాలు కూడా అప్గ్రేడ్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము, సక్సెస్ అవుతామని చెప్పేసి ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సహోదరి అడప లక్ష్మి.